హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దోశ వేస్తున్నాను. ముందు తడి బట్టతో పెన్నము తుడిచి ఆ తర్వాత దోశ పిండి కలిపి రెండు గంటలు వేయాలి. దోశ పిండి వేసి అలా తిక్కాలి. తిక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ దోశ మీద వేయాలి. మినీ దోశ మీద రెండుసార్లు దోశ వేసి ఆ తర్వాత బాగా బంగారు కలరులో గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చాలి. ఈ పిండి ఎలా కలిపామంటే కప్పు దోశ పిండిలో కాలు కప్పు ఉల్లి ముక్కలు వేసి కలిపాము కలిపాను. ఆ తర్వాత గోల్డ్ కలర్ కాలిన తర్వాత మళ్ళా తిప్పి వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ అంతా పట్టించుకొని ఆయిల్ పట్టించుకున్న తర్వాత హాయ్ ఫ్రెండ్స్, ఈ దోశ బాగా కాల్చిన తర్వాత మీకు ఇప్పుడు ఈ దోశకు దోశ అని పేరు ఎలా వచ్చిందో ఒక కథ చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అనగనగా పూర్వము ఒక నవాబు ఉన్నాడంట. అతడు తన పరిపాలన ఎలా ఉందో తెలుసుకోవడానికి నగరంలోకి వెళ్ళాడు. నగరంలోకి వెళ్ళిన తర్వాత దోశ మళ్ళీ అట్ట పాటు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ అలా తిప్పుకోవాలి మాడిపోకుండా. ఆ తర్వాత ఆ నవాబు నగరంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ దోశకి ఆయిల్ అలా అప్లై చేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పి పాటు తిప్పుకొని ఆ పక్క కూడా అప్లై చేసుకోవాలి, ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడు ఆ నవాబు నగర పరిపాలన ప్రజలు ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి వెళ్ళాడు. బాగా చీకటి పడిపోయింది. చీకటి పడిన తర్వాత వంటవాడు రా నవాబు వారు పరి పరివారము ఆ తర్వాత అందరూ భోంచేసిన తర్వాత వంటవాడు ఏం చేశాడంటే అతడు అన్నీ ఎత్తిపెట్టేశాడు. ఇప్పుడు కారం దోశకు కారం పట్టించుకోవాలి ఫ్రెండ్స్. దోశకు కారం వేసుకొని పట్టించుకోవాలి. దోశ పాటు తిప్పి తెలుపు కలర్ ఉన్న పక్క కారం ఎర్రగా ఉల్లికారం పట్టించుకోవాలి. ఒక అర గంట తీసుకొని దోశ మీద ఈ మినీ దోశ మీద పట్టించుకోవాలి. పట్టించుకున్న తర్వాత పప్పుల పొడి కూడా వేసుకోవాలి. బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. పప్పుల పొడి కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా మనకు దోశ కాలిందని అనుకున్న తర్వాత పప్పుల పొడి వేసి దాన్ని మన దోశని మడత పెట్టాలి. మడత పెట్టాలి ఫ్రెండ్స్.
అలా మడత పెట్టి బాగా బాగా కాల్చుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఆ నవాబు నగర పరిపాలన పోయి వచ్చాక చీకటి అయిపడింది. ఆ నవాబుకు బాగా ఆకలి వేస్తుంది. ఆకలి వేస్తుంటే భోజనశాలలోకి వెళ్ళి టేబుల్ మీద కూర్చొని వంటవాడిని మీద కేకేశాడు, రమ్మని, భోజనం పెట్టమని. ఆడు వంటవాడు అన్నీ ఎత్తిపెట్టాడు. ఏమి లేదు కదా వంట, ఇప్పుడు ఏం చేయాలి బా, నవాబు వచ్చాడు, వంట చేసినది ఏం లేదు, ఏం పెట్టుకుంటే ఏం శిక్ష వేస్తాడు అని భయపడ్డాడు. భయపడి భయపడుకుంటూనే వచ్చి, ప్రభు ప్రభు ఏమీ లేదు, ఏం పెట్టాలి అన్నాడు, తినడానికి ఏం చేయమంటున్నాడు. ఏది ఉంటే ఏదో ఒకటి చేసి తేపో అన్నాడు నవాబు. సరే అని చెప్పి అతడు వెళ్ళాడు. వెళ్ళి ఇంట్లో వంటలో వంట రూమ్లో ఏమీ లేవు. అతడికి పిండి మాత్రమే కనపడింది. అది రెండు రకాల మూడు రకాల పిండి కనపడింది. ఆ తర్వాత అతడు ఆ పిండిని ఒక పాత్రలో వేసి కొంచెం ఉప్పు వేసి అలా దోశ బాగా కారిన తర్వాత అట్లా ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ప్లేట్ తీసుకోవాలి. ఆ తర్వాత ఆ వంటవాడు ఇప్పుడు ఇది అనేసి బొంబాయి చట్నీ, ఈ బొంబాయి చట్నీ కనుక దోశలోకి వేసుకొని ఉల్లి దోశలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత నవాబు ఈ వంటవాడు ఆ దోశని పెన్న ఒక పెన్నం మీద వేసి బాగా కాల్చి ఆ తర్వాత రెండు వైపులా ఆయిల్ వేసి కాల్చిన తర్వాత తెచ్చి ఇచ్చాడు. ఆ నవాబు అది తిని ఆ దోశ తిని ఇది ఏమిటి అని అడిగాడు. దానికి ఏం ఏం పేరు చెప్పలేకపోయాడు వంటవాడు. సరే ఎలా వేసావో చూపిద్దు అన్నాడు. అప్పుడు నవాబు వంట రూమ్లోకి వచ్చాడు. అతడు ఆ పిండులన్నీ కలిపి పెనం మీద వేశాడు. రెండు గంటలు వేశాడు. రెండు సార్లు అది సుయ్యి అనింది. ఆ తర్వాత అది సుయ్యి అనింది. అప్పుడు నవాబులే నువ్వు రెండు సార్లు వేసావు, రెండును దో అంట అని రెండు సార్లు సుయ్యి అనేది కాబట్టి దోశ. అప్పుడు దోసుయ్ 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 అని అది దోశ అని పేరు వచ్చింది. దోశకి అలా పేరు వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.